Welcome to super fast fifty. Secretariat ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించింది. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై ప్రకటన చేసిన సీఎం సెక్రటేరియట్ ఆవరణలో అనువైన స్థావరాన్ని పరిశీలించారు. విగ్రహ ఏర్పాటు కోసం కేటాయించాల్సిన స్థలం, ప్రాంగణంలో చేయాల్సిన డిజైన్లపై అధికారులతో చర్చించారు. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా విగ్రహం ఉండాలని సూచించిన సీఎం అందుకు పూర్తిస్థాయి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. కొత్తగా నియామకమైన ఎమ్మెల్సీలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని భేటీ అయ్యారు. ఇక శాసనమండలి సభ్యులుగా ఇటీవలే బాధ్యతలు చేపట్టిన professor Kodandaram, Ameer Ali Khan, doctor B R Ambedkar రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కని మర్యాదపూర్వకంగా కలిశారు. సీఎం రేవంత్ కి శాలువాతో సత్కరించి పూల బొకేని అందించారు. ఈ సందర్భంగా నూతన ఎమ్మెల్సీలను సీఎం, డిప్యూటీ సీఎం అభినందించారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై రెండున మండల, నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నాలకు పిలుపునిచ్చింది. నలభై శాతం మంది రైతన్నలకు కూడా రుణమాఫీ అందలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. సీఎం, మంత్రులు తలో మాటలతో రైతన్నలలో అయోమయం నెలకొందన్నారు. అందరికీ రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటన చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉండి రైతులకు ఏమి చేశాయని ఇప్పుడు రుణమాఫీపై ఆందోళనలు చేస్తున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. చెప్పినట్లుగా ఒకే విడతలో రెండు లక్షల రూపాయలు మాఫీ చేసిన ఘనత తమ ప్రభుత్వానిదేనన్నారు. టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి కాలేదని, త్వరలోనే పరిష్కారం అవుతుందని క్లారిటీ ఇచ్చారు పొన్నం. దేశంలో సాంకేతిక విప్లవం తెచ్చిన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటరీ కార్యాలయం ముందు ఏర్పాటు చేస్తామంటే కేటీఆర్ అవగాహన లేకుండా విగ్రహాన్ని కూల్చివేస్తామని మాట్లాడడం సరికాదన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టచ్ చేసే ధైర్యం ఉందా అని కేటీఆర్ను ప్రశ్నించారు. కేసీఆర్ ట్యూనింగ్ చేస్తే కిషన్ రెడ్డి మ్యూజిక్ ఇస్తున్నారని విమర్శించారు మంత్రి పొన్నం. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేశారు కాంగ్రెస్ నేతలు. గాంధీ భవన్లో నిర్వహించిన జయంతి వేడుకల్లో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రాజీవ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజీవ్ గాంధీ మిస్టర్ క్లీన్ ప్రధానిగా పేరు తెచ్చుకున్నారని డిప్యూటీ సీఎం తెలిపారు. సద్భావన యాత్ర మొదలుపెట్టింది రాజీవ్ గాంధీ అని తెలిపారు. పారిశ్రామిక విప్లవాన్ని తీసుకొచ్చి కంప్యూటర్ను పరిచయం చేశారన్నారు. హైదరాబాద్లో కంప్యూటర్ రంగంలో ముందుకు పోవడానికి కారణం ఆనాటి ముఖ్యమంత్రులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి అని చెప్పుకొచ్చారు. రాజీవ్ గాంధీ విగ్రహం వ్యవహారంలో సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటుగా స్పందించారు. నా మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్ అంటూ ట్వీట్ చేశారు. అధికారంలోకి వచ్చిన తొలి రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం పరిసరాల్లోని చెత్తను తొలగిస్తామన్నారు. నీలాంటి ఢిల్లీ బానిస తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణను అర్థం చేసుకోలేరని కమెంట్స్ చేశారు. చిన్నపిల్లల ముందు చెత్త మాటలు మాట్లాడిన రేవంత్ నైజం, వ్యక్తిత్వం ఆయన పెంపకాన్ని సూచిస్తుందన్నారు. సీఎం మానసిక రుగ్మత నుంచి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నానంటూ ట్వీట్ చేశారు.
భారత్లో జపాన్ డిఫెన్స్ ప్రతినిధుల పర్యటన కొనసాగుతోంది. టూ ప్లస్ టూ ద్వైపాక్షిక భేటీలో భాగంగా ఢిల్లీకి చేరుకున్న జపాన్ బృందానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ స్వాగతం పలికారు. వారితో సమావేశమై ఇరు దేశాల మధ్య రక్షణ సంబంధాలపై చర్చించారు. ఇండో పసిఫిక్ రీజియన్లో భారత్, జపాన్ ముఖ్యమైన దేశాలన్న రాజ్నాథ్ ఈ రీజియన్లో శాంతి స్థాపనకే కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. భారత రక్షణ సామర్థ్యం పెంపు విజన్ రెండు వేల నలభై ఏడులో కీలక భాగమన్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నాయకులు పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సోమాజిగూడ సర్కిల్లో జరిగిన ఒక కార్యక్రమంలో మాజీ సీఎం కేసీఆర్ పైన సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసీఆర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టేలా రేవంత్ రెడ్డిని మాట్లాడారని బీఆర్ఎస్ నాయకులు దాసోజు శ్రవణ్ ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు శాంతి భద్రతలకు విఘాతం కల్పించే విధంగా ఉండడంతో మూటా గోపాల్, బాల్క సుమన్, గెల్లు శ్రీను ఇతర నాయకులతో కలిసి వచ్చి ఫిర్యాదు చేశామని తెలిపారు. సిద్దిపేటలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా మారింది పరిస్థితి. రుణమాఫీపై పోటాపోటీ ర్యాలీలతో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. సిద్దిపేట చేరుకున్న కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావు సిద్దిపేట ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎన్నికలకు రావాలని సవాల్ చేశారు. మళ్లీ హరీష్ రావును సిద్దిపేటలో గెలవనివ్వనన్నారు మైనంపల్లి. తాను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నారు. రాష్ట్ర రాజకీయాల్లో హరీష్ రావు అయినా ఉండాలి, లేక తానైనా ఉండాలని హాట్ కామెంట్స్ చేశారు మైనంపల్లి హనుమంతరావు. భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు భక్తుల సౌకర్యాలను మెరుగుపరుస్తామని ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో భక్తుల కోసం వసతి సదుపాయాలు కల్పిస్తామని, దీనికి సంబంధించిన ప్రతిపాదనలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. పన్నెండు కోట్ల పదిహేను లక్షలతో ఆలయ అభివృద్ధి పనులకు మంత్రి జూపల్లి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ chairman Patel Ramesh Reddy, Bhupalpally M L A Gandra Satyanarayana Rao, Wardhannapet M L A Nagaraju, M P Kadiyam Kavya, పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ ఎండి ప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనను నిరసిస్తూ హైదరాబాద్ ట్యాంక్ బండ్ ముందున్న అంబేద్కర్ విగ్రహం ముందు డాక్టర్లు నిరసన ప్రదర్శన చేశారు. కోల్కతాలో ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్పై పాశవికంగా వ్యవహరించిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. జస్టిస్ ఫర్ ఆర్జీకర్ పేరిట నిర్వహించిన నిరసనలో జూనియర్ డాక్టర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దేశంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను నృత్య రూపకంగా ప్రదర్శించారు. ఎలాంటి అంశాలపై మాట్లాడాలో కేటీఆర్ కు తోచడం లేదని, అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని పీసీసీ అధికార ప్రతినిధి జగ్గారెడ్డి ఆరోపించారు. కేటీఆర్ పొలిటికల్ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవాలని సూచిస్తున్నానంటూ కేటీఆర్ను విమర్శించారు. జరిగిన చరిత్రను ఎవరూ మార్చలేరని, రాజీవ్ గాంధీ భారత రాజకీయాల్లో లిఖించదగ్గ చరిత్ర అంటూ జగ్గారెడ్డి పేర్కొన్నారు.
సీఎం రేవంత్ విదేశీ పర్యటనతో తెలంగాణకు వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని ప్రభుత్వ పెద్దలు చెప్పడం సంతోషకరమన్నారు బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అయితే ఆ పెట్టుబడులను ఎప్పటి వరకు తీసుకొస్తారు, అవి ఏ రకమైన పెట్టుబడులు, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తారో వివరంగా చెబితే బాగుండేదన్నారు. టీ కాంగ్రెస్లో పవర్ కోసం కుర్చీ ఫైట్ జరుగుతోందని మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ ఎంపీడీఓ కార్యాలయంలో పారిశుద్ధ్య నిర్వహణ, తాగునీటి సరఫరా, మొక్కల పెంపకం, వైరల్ జ్వరాల నివారణ తదితర అంశాలపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్షించారు. సుల్తానాబాద్లోని ముప్పై పడకల ఆసుపత్రిని సందర్శించిన కలెక్టర్ రోగులకు అందుతున్న వివిధ వైద్య సేవలపై అధికారులతో సమీక్షించారు. గ్రామాల్లో జరుగుతున్న పారిశుద్ధ్యం, వన మహోత్సవ కార్యక్రమం, పాఠశాల విద్య, విద్యుత్ సరఫరా, తాగునీటి సరఫరా, వైరల్ జ్వరాలు తదితర వివరాలను కలెక్టర్ను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణకు అధిక ప్రాధాన్యత కల్పించాలని, సుల్తానాబాద్ ఆసుపత్రిలోకి వస్తున్న వైరల్ జ్వరాల కేసులు, వారికి అందిస్తున్న చికిత్స వివరాలను కలెక్టర్ తెలుసుకున్నారు. సీఎం రేవంత్ పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్. ఇటీవల సీఎం పర్యటనలో జరిగిన స్వచ్ఛ బయో ఒప్పందంపై బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఈడీపై ఈడీకి ఫిర్యాదు చేశారు. స్వచ్ఛ బయోలో సీఎం రేవంత్ సోదరుడు అనుముల జగదీష్ రెడ్డి డైరెక్టర్ గా ఉన్నారన్న క్రిషాంక్ మనీ లాండరింగ్ పై అనుమానాలు వ్యక్తం చేశారు. సీఎం పర్యటనకు పదిహేను రోజుల ముందే స్వచ్ఛ బయో కంపెనీ ఏర్పాటైందని ఈడీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ లో కంపెనీ ఉన్నట్టుగా ఇచ్చిన అడ్రస్ లోనూ ఎలాంటి నేమ్ బోర్డు పెట్టలేదని తెలిపారు. ఈ విషయాన్ని IT మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకెళ్లినా లాభం లేకపోయిందని, అందుకే మనీ లాండరింగ్ కోణంలోనూ దర్యాప్తు చేయాలని ఈడీని కోరినట్లుగా వెల్లడించారు క్రిషాంక్. హైదరాబాద్లో మరోసారి వర్షం దంచికొట్టింది. నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు నగరమంతా అతలాకుతలమైపోయింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఏకంగా ఇళ్లలోకి వరద నీరు చేరడంతో జనాలు అవస్థలు పడుతున్నారు. వరద పోటెత్తడంతో నాలాలు ఉప్పొంగుతున్నాయి. కాలనీలు, ప్రధాన రహదారులు అనే తేడా లేకుండా రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. మలక్పేట ప్రధాన రహదారి రైల్వే బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నాలా పొంగి నల్గొండ చౌరస్తా నుంచి మలక్పేట రైల్వే స్టేషన్ వరకు రోడ్డుపై నీరు ప్రవహిస్తోంది. చాదర్ఘాట్ రైల్వే బ్రిడ్జ్ కింద భారీగా వర్షపు నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలకు ఎల్బీ స్టేడియం ప్రహరీ గోడ కూలిపోయింది. వర్షాలు, వరదలతో నగర రోడ్లపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. IT కారిడార్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మైండ్ స్పేస్ ఐకియా జంక్షన్లో వాహనాలు పెద్ద ఎత్తున నిలిచిపోయాయి. తెలంగాణలో మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. తీసుకోవాల్సిన చర్యలపై మంత్రి పొంగులేటి, సీఎస్ శాంతికుమారి అధికారులతో రివ్యూ నిర్వహించారు. హైదరాబాద్ నగరంతో పాటు జిల్లాలో అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. వర్షాలు, వరదల వల్ల జనజీవనానికి ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలు, వరద ముప్పు ప్రాంతాల్లో చేపట్టాల్సిన రక్షణ చర్యల గురించి పలు సూచనలు చేశారు. వచ్చే ఐదు రోజుల్లో వర్షాలను దృష్టిలో పెట్టుకుని స్థానిక పరిస్థితులను బట్టి విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించే విషయాన్ని కలెక్టర్లు తీసుకోవాలన్నారు.
వికారాబాద్ జిల్లాలో కురిసిన భారీ వర్షం అన్నదాతలకు కన్నీళ్లే మిగిల్చింది. వరదల కారణంగా తీవ్రంగా పంట నష్టం జరిగింది. వందల ఎకరాల్లో పత్తి పంట నీట మునిగింది. వరద ధాటికి ఇప్పుడిప్పుడే ఏపుగా పెరుగుతున్న పత్తి చేను నేల కూలిపోయింది. చాప పరిచినట్లుగా తుడిచిపెట్టేసింది. వికారాబాద్ మండలం కోటిపల్లి మండలంలో కురిసిన భారీ వర్షానికి వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. జిన్నారం, మైలార్ దేవరంపల్లి గ్రామ శివార్లో ఉన్న వాగు ఉధృతంగా ప్రవహించడంతో వాగు పరివాహక ప్రాంతంలో ఉన్న పంట పొలాలు మొత్తం వర్షపు నీటిలో మునిగిపోయాయి. దీంతో వందల ఎకరాల పత్తి చేను, మొక్కజొన్న, కూరగాయలు, పూల పంటలు, పసుపు పంట నీట మునిగిపోయింది. పంట నష్టంతో రైతులు లబోదిబోమంటున్నారు. తెలంగాణలో సైబర్ క్రైమ్ బ్యూరో పనితీరు ఫలితంగా అద్భుతంగా ఉందని డీజీపీ జితేందర్ రెడ్డి అన్నారు. కరీంనగర్లో ఆయన పోలీసు అధికారులతో సమీక్షించారు. సైబర్ క్రైమ్ కింద పోగొట్టుకున్న ఎనభై ఐదు కోట్లు రికవరీ చేసి బాధితులకు అప్పగించిన విషయం ప్రస్తావనకు వచ్చింది. తెలంగాణలో అందరికీ రక్షణ కల్పించడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నామని తెలిపారు. శిక్షణలో ఉన్న పోలీసులు త్వరలోనే విధులు చేరితే పోలీసుల కొరత తీరుతుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రెండు మూడు నెలల్లో ముప్పై వేల మంది శిక్షణ పూర్తి చేసుకుని విధుల్లో చేరుతారని ప్రస్తావించారు. తెలంగాణలో ఆరుగురు ఐఏఎస్లు బదిలీ అయ్యారు. ఈ మేరకు ఐఏఎస్ల బదిలీలకు సంబంధించిన ఉత్తర్వులు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. జీహెచ్ఎంసీ కమిషనర్గా అమ్రపాలికి పూర్తి బాధ్యతలు అప్పగించగా మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా దానకిషోర్ బదిలీ అయ్యారు. ఇక హెచ్జీసీఎల్ ఎండీగా సర్ఫరాజ్కు అదనపు బాధ్యతలు అప్పగించింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా కోట శ్రీవాత్సవ, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా చాహత్ బాజ్పాయ్, హెచ్ఎండబ్ల్యూఎస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మయాంక్ మిట్టల్ బదిలీ అయ్యారు. ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని రైతు ఐక్య కార్యాచరణ కమిటీ డిమాండ్ చేసింది. నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండల కేంద్రంలోని బస్టాండ్ ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు. రైతు రుణమాఫీ విషయంలో అందరికీ న్యాయం చేస్తామన్న కాంగ్రెస్ అమల్లో అన్యాయం చేసిందని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆంక్షలు లేకుండా వడ్డీతో సహా రెండు లక్షలు రుణమాఫీ చేస్తానన్న వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయారని విమర్శించారు. ఇప్పటికైనా రైతు సంక్షేమమే ఎజెండాని గొప్పలు చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఆంక్షలు లేకుండా రైతులందరికీ వడ్డీతో సహా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీ అమలు కాని రైతులందరూ ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఇంటి యజమాని భౌతికంగా దూరమైనప్పటికీ ఆయన ఆలోచనలు మెదులుతూనే ఉన్నాయని ఆ కుటుంబ సభ్యులు యజమాని పోలిపాక వీరాస్వామి విగ్రహాన్ని ఇంటి ఆవరణలో ఏర్పాటు చేసుకున్నారు. మహబూబాబాద్ జిల్లా కే సముద్రం మండలం మహమూద్పట్నం శివారు కాలనీ తండాకు చెందిన పోలిపాక వీరస్వామి మూడేళ్ల క్రితం అనారోగ్యంతో మృతి చెందారు. యజమాని వీరాస్వామిని మర్చిపోలేక ఆయన విగ్రహాన్ని తయారు చేయించారు. కుటుంబ పెద్ద పట్ల ఆత్మీయతతో విగ్రహాన్ని ఏర్పాటు చేయించేందుకు ప్రత్యేక చొరవ తీసుకున్న వీరాస్వామి కుమారులను గ్రామస్తులు అభినందించారు. రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ చైర్పర్సన్ స్వప్నపై కౌన్సిలర్లు అవిశ్వాసానికి సిద్ధమయ్యారు. జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్లకు కౌన్సిలర్లు సంతకాలు చేసిన వినతిపత్రాలను అందజేశారు. పెద్ద అంబర్పేట మున్సిపాలిటీలో మొత్తం ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు, ఇద్దరు కోఆప్షన్ సభ్యులు ఉన్నారు. చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం తేదీని త్వరలోనే ప్రకటిస్తామని అధికారులు తెలిపారు.
ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాల పట్ల విద్యార్థుల అవగాహన కలిగి ఉండి తమ తల్లిదండ్రులకు, బంధువులకు, స్నేహితులకు వివరించాలని పోలీసు అధికారులు విద్యార్థులకు సూచించారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఆసిఫాబాద్ పట్టణంలో వడపల్లి గార్డెన్లో ఆసిఫాబాద్ డీఎస్పీ సదయ్య, జిల్లా సైబర్ సెక్యూరిటీ డీఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో సైబర్ మోసాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన ఎస్పీ డివి శ్రీనివాసరావు విద్యార్థులకు సూచనలు చేశారు. మన బలహీనతే సైబర్ నేరగాళ్లకు బలంగా పనిచేస్తుందని ప్రస్తావించారు. సెల్ ఫోన్ వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులు చెడు వ్యసనాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి విద్యార్థి విద్యార్థినులకు సూచించారు. ప్రస్తుత సమాజంలో సెల్ ఫోన్ వల్ల ఎన్ని ఉపయోగాలున్నాయో అని అనర్థాలు కూడా జరుగుతున్నాయని, సెల్ ఫోన్ వినియోగం పట్ల ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలన్నారు. ఆండ్రాయిడ్ ఫోన్ ఉపయోగం పెరగడంతో సైబర్ మోసాలు పెరుగుతున్నాయని, మోసగాళ్ల ఉచ్చులో పడి నష్టపోకుండా ఉండాలని, తమ ఇంటికి వెళ్ళాక తల్లిదండ్రులకు, బంధువులకు, చుట్టుపక్కల వారికి మీ గ్రామాల్లో కూడా సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలని తెలిపారు. ఒడిశా నుంచి మహారాష్ట్రకు తరలిస్తున్న గంజాయిని భద్రాద్రి కొత్తగూడెం పోలీసులు పట్టుకున్నారు. మహారాష్ట్ర రిజిస్ట్రేషన్ నెంబర్తో ఉన్న డీసీఎం వాహనంలో రసాయనాలు తీసుకెళ్తున్నట్లుగా తనిఖీల్లో గుర్తించారు. రెండు వందల డెబ్బై ఐదు ప్యాకెట్లలో ఐదు వందల ఎనిమిది కేజీల గంజాయిని సీజ్ చేశారు. నాసిక్ జిల్లాకు చెందిన పన్నెండు మంది వ్యక్తులు ముఠాగా ఏర్పడి ఒడిశాను మహారాష్ట్రకు గంజాయి తరలిస్తున్నారని పోలీసుల విచారణలో వెల్లడైంది. వాహనాల తనిఖీల్లో ఆరుగురు పట్టుబడగా మరో ఆరుగురు పరారీలో ఉన్నారని తెలిపారు. గంజాయి నియంత్రణలో ఖమ్మం జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. సంవత్సర కాల వ్యవధిలో ఆరు వేల ఐదు వందల కిలోలను సీజ్ చేశామని వివరించారు. కూకట్పల్లి సమీపంలోని జగద్గిరిగుట్ట అంజయ్య నగర్ కూలిన గోడతో పరిసరాలు దద్దరిల్లాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తున్న సమయంలో పిడుగుపాటు ప్రభావంతో గోడ దెబ్బతిందని గుర్తించారు. భారీ శబ్దంతో గోడ కూలడంతో పరిసర వాసులు భయాందోళనకు గురయ్యారు. వీలైనంత త్వరగా అర్హులైన అందరికీ రేషన్ కార్డులు అందిస్తామని పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపనలు చేశారు. బూర్గంపాడు మండలం సారపాక పంచాయతీ పరిధిలోని సుందరయ్య నగర్, పాత సారపాక, తాళ్ల బొమ్మూరు గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు సుమారు యాభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన పనులు ప్రారంభించారు. సొంత ఇల్లు లేని వారిని గుర్తించి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తామన్నారు. ప్రజలు ఇబ్బందులు పడకుండా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. నిర్మల్ జిల్లా కుబీర్ మండలం మాలేగ్రామ్ గ్రామ రైతులు పంట రుణమాఫీ కాలేదని ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం మూడు విడతల్లో రుణమాఫీ పూర్తి చేస్తామని, రుణమాఫీ చేయలేదని కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్హులైన రైతులందరూ రుణమాఫీ చేయాలే తప్ప అరకొరగా రుణమాఫీ చేయడమేంటని ప్రశ్నించారు. ప్రభుత్వ అధికారులు తక్షణమే చర్యలు తీసుకుని రైతులందరికీ రుణమాఫీ చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలో కురిసిన భారీ వర్షానికి ఎగువ ప్రాంతం నుంచి వర్షపు నీరు లోతట్టు ప్రాంతానికి చేరుకోవడంతో నాగర్ కర్నూలు వెళ్లే ప్రధాన రహదారి జలమయంగా మారి చెరువును తలపించింది. దీంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. పట్టణంలో పలుచోట్ల డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేక ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయింది. మరోవైపు పట్టణంలోని వరద నీరంతా ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలోకి చేరుకోవడంతో జలమయంగా మారింది. దీంతో ఆసుపత్రికి వచ్చే రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయం తెలుసుకున్న స్థానిక తహసీల్దార్ సత్యనారాయణ రెడ్డి ఆసుపత్రికి చేరుకుని ఆసుపత్రి ప్రాంగణాన్ని పరిశీలించారు. ఏపీ రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రతిపాదించింది. ప్రపంచ బ్యాంక్ సహకారంతో ఈ నిధులు సమకూర్చేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా చంద్రబాబుతో ప్రపంచ బ్యాంక్ ఏడీబీ ప్రతినిధుల బృందం సమావేశమైంది. అమరావతి నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్ ఏడీబీ రుణం సమకూర్చనుంది. రెండు బ్యాంకుల ప్రతినిధులు ఈ నెల ఇరవై ఏడు వరకు అమరావతిలో పర్యటించనున్నారు. అమరావతి అభివృద్ధి, ఆర్థిక సాయానికి సంబంధించిన అంశాలపై సీఎంతో చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏపీలో సీబీఐ ఎంట్రీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఈ మేరకు గెజిట్ను విడుదల చేసింది. కేంద్ర సంస్థలు, ఉద్యోగులు, ప్రైవేట్ సంస్థలకు నేరుగా సీబీఐ విచారణకు అనుమతి ప్రభుత్వం ఇచ్చింది. అయితే రాష్ట్ర ఉద్యోగుల విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరి చేస్తూ గెజిట్లో పొందుపరిచింది. జూలై ఒకటి నుంచే ఈ గెజిట్ అమల్లోకి వచ్చినట్లుగా వెల్లడించింది ప్రభుత్వం. గతంలో సీబీఐకి అనుమతిని నిరాకరిస్తూ ఆదేశాలు జారీ చేయగా ఇప్పుడు నిబంధనలు ఎత్తేశారు. ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నిరుపేదలందరికీ ఇల్లు కట్టించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి కొలుసు పార్థసారథి. పెనమలూరు నియోజకవర్గంలోని కంకిపాడు మార్కెట్ యార్డులో ఉన్న హౌసింగ్ బోర్డు స్టాక్ కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. పూర్తయిన గృహాలు ఎన్ని ఎన్ని నిర్మాణంలో ఉన్నాయనేది వివరాలు అడిగి తెలుసుకున్నారు. వచ్చే ఏడాది ఆగస్టు నాటికి రాష్ట్రంలో ఏడు లక్షల ఇళ్లను పూర్తి చేసేలా లక్ష్యాన్ని నిర్దేశించినట్లుగా మంత్రి తెలిపారు. కొన్ని ఇళ్ల నిర్మాణం క్వాలిటీలో ఫిర్యాదులు ఉన్నాయని ఓ కమిటీ వేసి విచారణ చేపట్టనున్నట్లుగా సారథి తెలిపారు. రీకౌంటింగ్ పై బాలినేని శ్రీనివాసరెడ్డి పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. సుప్రీం ఆదేశాలకు విరుద్ధంగా ఈసీ వ్యవహరిస్తోందని బాలినేని పేర్కొన్నారు. ఈవీఎంలో పోలైన ఓట్లను వీవీప్యాట్ రిసిప్టులతో సరిపోల్చాలని కోర్టును బాలినేని తరఫు న్యాయవాదులు కోరారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు రీకౌంటింగ్ జరపాలన్నారు. సీఈసీకి ఇచ్చిన ఉత్తర్వులను సరిగా అర్థం చేసుకోలేదని ఎన్నికల కమిషన్ తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అభ్యర్థుల అనుమానాల నివృత్తికి చర్యలు చేపట్టామని ఈసీ తరఫు న్యాయవాది వివరించారు. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కు పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో నోటీసులు ఇచ్చారు పోలీసులు. మంగళగిరిలో జోగి రమేష్ విచారణకు హాజరు కానున్నారు. ఇప్పటికే ఒక్కసారి విచారణకు హాజరై వివరణ ఇచ్చారు. గుంటూరు కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో రసాభాస నెలకొంది. మరోసారి శిలాఫలకాల తొలగింపుపై వివాదం రాజుకుంది. మాజీ ఎమ్మెల్యే ముస్తఫా ఏర్పాటు చేసిన శిలాఫలకం తొలగించడంతో వైసీపీ కార్పొరేటర్లు ఆందోళన చేపట్టారు. మేయర్ ఎదుట నిరసన తెలిపారు. ఎమ్మెల్యే నసీద్ అహ్మద్ శిలాఫలకం తొలగింపుపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
కోల్కతాలోని ఓ వైద్య కళాశాలలో వైద్యురాలపై జరిగిన అకృత్యాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు నిరవధిక నిరాహార దీక్షలు చేపట్టారు. రోజుకో తరహా ఆందోళన చేపడుతున్నారు. Kakinada smart city M L A Vanamadi Kondababu కూటమి నాయకులతో కలిసి మంగళవారం వైద్యులు ఆందోళన శిబిరాన్ని సందర్శించారు. ఇక వారికి సంఘీభావాన్ని ప్రకటించారు. జస్టిస్ ఫర్ అభయ అంటూ వారితో కలిపి సమా నినాదాలు ఇచ్చారు. వైద్యులు దేవుడితో సమానం, అలాంటి వైద్యులపై అకృత్యాలకు పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్యులకు రక్షణ కల్పించే విధంగా రాష్ట్రంలో చర్యలు తీసుకునే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. వర్షానికి దెబ్బతిన్న రోడ్లు, కల్వర్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అధికారులను ఆదేశించారు. అనంతపురం జిల్లా సెట్టూరు మండలం అడవిగొల్లపల్లి, పాల వెంకటాపురం గ్రామాల మధ్య కొట్టుకుపోయిన దారిని అనుపల్లి గ్రామాల మధ్య అర్ధాంతరంగా ఆగిన కల్వర్టు పక్కనే ఉన్న వేసిన దారి పూర్తిగా కొట్టుకుపోయిన దారులను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పరిశీలించారు. ఇక గ్రామ పాఠశాల విద్యార్థులు ఫోన్ చేయగా పరిశీలించేందుకు వచ్చానని, ఇక్కడ చూస్తే కొంతమంది రైతులకు చెందిన మామిడి చెట్లు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయని, తెగిపోయిన రోడ్ల దగ్గర నుంచే జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి వెంటనే రహదారుల మరమ్మతులు చేయించాలని కోరగా సూపరింటెండెంట్ ఇంజనీర్ను పంపి మరమ్మతులు చేయిస్తామని హామీ ఇచ్చారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఆగస్టు ఇరవై ఏడు వరకు వాయిదా వేసింది. శుక్రవారం వరకు రీజాయిండర్ దాఖలు చేయాలని పిటిషనర్కు ఆదేశాలు జారీ చేసింది. అలాగే గురువారం వరకు కౌంటర్ దాఖలు చేయడానికి ఈడీకి అవకాశం ఇచ్చింది. కోల్కతా వైద్యురాలపై హత్యాచారం ఘటనను సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు సూచనలు చేసేందుకు ప్రముఖ డాక్టర్స్తో టాస్క్ ఫోర్స్ ఏర్పాటుకు ఆదేశాలు జారీ చేసింది. టాస్క్ ఫోర్స్ సభ్యులుగా doctor Nageswararao, AIIMS director Srinivas ఉంటారు. అన్ని వర్గాలను టాస్క్ ఫోర్స్ సంప్రదించి రిపోర్ట్ తయారు చేయాలని, అన్ని ఆసుపత్రుల్లో సురక్షిత పరిస్థితులను కల్పించాలని సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. టాస్క్ ఫోర్స్ రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. కాగా ఈ నెల ఇరవై రెండు కల్లా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఈ ఘటనపై నివేదిక ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశించింది. ఇక ఈ కేసు విచారణను ఆగస్టు ఇరవై రెండుకు వాయిదా వేసింది. మహారాష్ట్రలోని బద్లాపూర్లో ఇద్దరు విద్యార్థినులపై పాఠశాలలో లైంగిక దాడి జరగడం కలకలం రేపింది. నాలుగేళ్ల వయసున్న ఇద్దరు చిన్నారులపై టాయిలెట్లో ఓ స్వీపర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. దీంతో ఆగ్రహించిన కుటుంబ సభ్యులు, స్థానికులు పాఠశాల గేటు గోడలు, బెంచీలు, ఇతర సామాగ్రిని ధ్వంసం చేశారు. మంగళవారం ఉదయం రైలు రోకో నిర్వహించారు. బద్లాపూర్ రైల్వే స్టేషన్లో పట్టాలపై బైఠాయించి రైళ్ల రాకపోకలను అడ్డుకున్నారు. దీంతో నిరసనకారులపై పోలీసులు లాఠీ చార్జ్ చేయడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మరోవైపు ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఈ ఘటనకు సంబంధించిన ముగ్గురు సిబ్బందిని తొలగించింది. నిందితులపై అత్యాచార యత్నం కింద కేసు నమోదు చేయాలని పోలీసులకు ఆదేశించినట్లుగా మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే తెలిపారు.
Delhi liquor scam C B I కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు మరోసారి నిరాశ ఎదురైంది. ఆయన జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు మరోసారి పొడిగించింది. గతంలో పొడిగించిన కస్టడీ గడువు ముగియడంతో సీబీఐ ఆయన్ను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచింది సీబీఐ. ఈ నెల ఇరవై ఏడు వరకు కేజ్రీవాల్ కస్టడీని పొడిగిస్తూ ప్రత్యేక న్యాయమూర్తి కావేరి బవేజా ఉత్తర్వులు వెలువరించారు. సిక్కింలో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ఈ రోజు తీస్తా డ్యాంకు చెందిన ఓ పవర్ స్టేషన్పై కొండ చర్యలు విరిగిపడి ఆ భవనం నేలమట్టమైంది. అయితే అందులో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. బలుతూరులో ఓ కొండకు ఆనుకుని ఉన్న విద్యుత్ ప్లాంట్ గత కొన్ని వారాలుగా కొండ చర్యల ముప్పును ఎదుర్కొంటోంది. ఈ క్రమంలో కొన్ని రోజుల క్రితం పవర్ స్టేషన్ను ఖాళీ చేయించి అక్కడి కార్యకలాపాలను తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ క్రమంలోనే ఈ రోజు కొండ చర్యలు విరిగిపడగా భవనం సగభాగం పూర్తిగా నేలమట్టమైంది. ఆస్తి నష్టంపై అధికారులు అంచనా వేస్తున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతున్నాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తాను గెలిస్తే టెస్లా అధినేత ఎలన్ మస్క్కు కేబినెట్లో చోటిస్తానని రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అలా కాని పక్షంలో సలహాదారుడిగానే నియమించుకుంటానని తెలిపారు. మస్క్ చాలా తెలివైన వ్యక్తి అంటూ ట్రంప్ ప్రశంసలు కురిపించారు. తనను కేబినెట్లోకి తీసుకుంటానన్న ట్రంప్ ప్రతిపాదనపై ఎలన్ మస్క్ సానుకూలంగా స్పందించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి నేతృత్వం వహించేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లుగా ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఆ బాధ్యతల్లో ప్రసంగిస్తున్నట్లుగా ఉన్న ఓ చిత్రాన్ని కూడా పోస్ట్ చేశారు మస్క్. రాగల ఐదు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఉత్తర ఇంటీరియర్ కర్ణాటకను ఆనుకుని ఉన్న తెలంగాణ మీదుగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా ఉందని తెలిపింది. నిన్న రాత్రి కురిసిన వర్షానికి రాష్ట్రమంతా జలమయమైంది. ఈ వర్షాకాలం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇవాల్టి super fast fifty. Keep watching.